ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ రెసిపీస్ ట్రై చేయండి. మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్సీ పట్టుకుంటున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, స్ట్రాబెర్రీ, గ్రేప్, వాల్నట్ అవి ఏమన్నా మనం వేసుకోవచ్చు. ఈ స్ట్రాబెర్రీ వచ్చేసి మిక్సీలో గ్రైండ్ అవ్వలేదండి, నేను కట్ చేసి వేసాను పీసులుగా. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు, నాలుగు గెరిటెలు బియ్యపిండి. నేను ఇందులో ఉప్పు, మిరప్పొడి, కొంచెం సోడా వేసానండి. వీడియో మిస్ అయింది. నేను ముందుగానే ఆయిల్ కాచి పెట్టుకున్నాను. వేడి వేడి ఆయిల్ వేసి మనం ఈ పిండిని ముందుగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు, గోరువెచ్చని నీరు పోసి మనం పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. దీన్ని బాగా స్మాష్ చేయాలండి. బాగా స్మాష్ చేస్తే మనకి పప్పు బిళ్ళలు అనేటివి చాలా బాగా వస్తాయి. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఒత్తుకుందాం. ఒక కవర్, ఏదైనా కవర్ తీసుకొని దానికి ఆయిల్ పూసేసి పప్పు చెక్కల్ని ఒత్తేసుకోవాలి. నేను ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది. వేసేటప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టి అవి వేయించుకునేటప్పుడు medium or low flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. అంతే అండి, మన dryfruits pappubillalu రెడీ అయిపోయాయి. బాగా క్రంచీగా వచ్చాయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye. Please subscribe చేసుకోండి.